హాయ్ అండి, welcome to wecooks అండి. ఈరోజు మనం గుత్తి వంకాయ కర్రీకి ఇన్స్టెంట్ మసాలా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలండి: నువ్వులండి 3 స్పూన్స్, వేరుశనగ గింజలు 3 స్పూన్స్, కొద్దిగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. వెల్లుల్లి అండి ఒక 10, 2 స్పూన్స్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులండి, కొద్దిగా పట్ట, 5-6 లవంగాలు, ఒక 4 ఏలకులు, ధనియాలండి ఒక 3 స్పూన్స్, పసుపు, ఉప్పు, బెల్లం అండి. ఇప్పుడు ఇందులోకి మనము ఎండు కొబ్బరి అండి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేను ఒక చిప్ప తీసుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చెనగపప్పు అండి ఒక కప్పు తీసుకున్నాను. ఎండుమిరపకాయలండి ఒక 15 అండి ఇవి. ఇప్పుడు వీటితో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను ఒక కప్పు పచ్చెనగపప్పు వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిల్ని వేయించుకోవాలి. ఇందులోనే ఇప్పుడు వేరుశనగ గింజలు కూడా వేసుకుందాము. రెండింటిని కలిపి వేయించుకోవాలి. పప్పులు దోరగా వేగిందండి. ఇందులోకి ఇప్పుడు మనము ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాము. దీన్ని కూడా ఇలాగా 1 మినిట్ ఇలా వేయించుకోవాలి. మిరపకాయలు కూడా బాగా వేగిందండి. ఇందులోకి కొబ్బరి, ధనియాలు కూడా వేసేసుకుందాము. ఇది కూడా ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా బాగా వేగితే మంచి స్మెల్ వస్తుందండి. మనం కర్రీ చేసుకోవాలన్నా టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనము జీలకర్ర, మెంతులు కూడా వేసుకుందాము. పట్టా, లవంగాలు, ఏలకులు, తెల్ల నువ్వులండి. నల్ల నువ్వులున్నా కూడా పర్వాలేదు, వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒకసారి మళ్ళీ కలుపుకొని వేయించుకోవాలి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతుందండి కర్రీ కూడా. ఇప్పుడు ఈక్వల్గా అన్నీ వేగిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారాక మిక్సీకి వేసుకుందాము. వేయించుకునివి చల్లారినాయండి. ఇప్పుడు దాన్ని మనము మిక్సీ జార్లోకి వేసుకుందాము. దీన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇందులోకి మనము ఉప్పు వేసుకుందాము, చింతపండు, వెల్లుల్లి, పసుపు, బెల్లం అండి. దీన్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేసుకోకూడదండి. మసాలా పౌడరు రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలాగా మెత్తగా చేసుకోవాలి. దీన్ని మనం స్టోరేజ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ 2 మంత్స్ కూడా ఏం కాదండి. ఇది గుత్తి వంకాయ కర్రీకే కాకుండా బీరకాయ కర్రీ ఎలా ఏమైనా వేసుకొని యూస్ చేసుకోవచ్చు. బాగుంటుందండి టేస్టు. మార్నింగు మనకి టైం లేనప్పుడు ఇలా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కర్రీ ఫాస్ట్గా అయిపోతుందండి. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి కూడా ఇది బాగా యూస్ అవుతుంది. ఇలా బాక్స్లోకి నేను తీసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోండి. ఈ మసాలా పౌడర్తో మనం గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. హాఫ్ కిలో వంకాయలండి సాల్ట్ వాటర్లో ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా 4 పక్షాలుగా కోసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఈ ఇన్స్టెంట్ మసాలా పౌడర్ని ఇప్పుడు మనము ఈ వంకాయలోకి స్టఫింగ్ చేసుకోవాలండి. ఇలా వంకాయలకన్నిటికీ మసాలా ఇలాగా స్టఫింగ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. బాండలు పెట్టుకొని ఇప్పుడు మనం 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక పెద్ద ఎర్రగడ్డ అండి, ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిరపకాయలు ఒక 2, ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే కర్రీ బాగుంటుందండి. ఆనియన్స్ వేగిందండి. ఇప్పుడు మనము వంకాయలు ఇందులోకి వేసుకుందాము. మనం ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఈ వంకాయల్ని బాగా మగ్గనిద్దామండి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఒకసారి మూత తీసి చూద్దాము. ఇది మళ్ళీ మనం ఇలాగా తిప్పుకోవాలండి. ఇట్లా వంకాయల్ని 4 పక్కల బాగా వేగుతుంది. ఇలా చేసుకుంటే వంకాయ ఎంత బాగా వాడితే అంత టేస్ట్ వస్తుందండి కర్రీ. వంకాయలు బాగా వాడిందండి. ఇప్పుడు మనము వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. ఒకసారి ఇలాగా మిక్స్ చేసుకుందాము. ఏదైనా ఉప్పు ఏదైనా తక్కువ ఉంటే చెక్ చేసుకోండి ఇప్పుడే. మళ్ళీ మూత పెట్టుకుందాము. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే వంకాయని ఉడికించుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాము.
వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇందులోకి మనం కొద్దిగా కరివేపాకు వేసుకుందాము, కొంచెం కొత్తిమీర. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందామండి. గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.